మనం బాగుంటే చాలదు, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళో కూడా చూసుకోవాలి. మరీ ముఖ్యంగా సెలబ్రిటీలకు ఇది తప్పనిసరి, లేకుంటే చిక్కులు తప్పవు. మరి ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణి విషయంలో ఇప్పుడు ఇదే ఇబ్బందికరంగా మారిపోయింది. అధికారం ఉన్నప్పుడు అందరూ ముగుతారు, చుట్టూ మంది మగ్బలం, పోలీసుల సెల్యూట్లు చూసి అధికారంలో ఉన్న వారికి కూడా ఏమీ కనపడదు, వినపడదు కూడా. ఇక అసలు విషయానికి వద్దాం. మంత్రి సంధ్యారాణి కుమారుడు పృథ్వీ పిఎస్ సతీష్ పై లైంగిక ఆరోపణలు వచ్చాయి. కోరిక తీర్చాలని వేధిస్తున్నారని ఒక ఉద్యోగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం వెంటనే విచారణకు ఆదేశించింది కూడా. తనను లైంగికంగా వేధిస్తున్నారని, గంట వచ్చి వెళ్ళమని చెప్తున్నారని ఒక మహిళ రాతపూర్వకంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. మంత్రి కుమారుడు పృథ్వీ కూడా తనకు మెసేజ్ చేశాడని మహిళ ఆరోపిస్తుంది. తన ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్లాలని చెప్పారంటూ కూడా చెప్పుకొచ్చింది. తన భర్త రెండు వేల ఇరవై ఒకటిలో కరోనాతో చనిపోయాడని, తనకు ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఐదు లక్షలు ముందుగా ఇప్పుడు మంత్రి పిఏగా ఉన్న సతీష్ అనే వ్యక్తి తీసుకున్నారని చెప్పారు. క్యాష్ రూపంలో ఇంకా ఎక్కువగానే తీసుకున్నారని అంటున్నారు. అయితే తన జాబ్ గురించి తర్వాత ఉన్నత అధికారులను అడిగితే ఎలాంటి డబ్బులు తాము తీసుకోలేదని తేలింది అన్నారు. ఇదంతా సతీష్ తీసుకున్నట్లు ఆమె ఆరోపిస్తూ ఉన్నారు. తనను వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేశారని సదరు ఉద్యోగి వాపోతూ ఉన్నాడు. తనకు జరుగుతున్న అన్యాయం గురించి స్థానికంగా ఉండే పోలీసులు పట్టించుకోవటం లేదని అన్నారు. అందుకే జిల్లా ఎస్పీకి వచ్చి సమస్య చెప్పుకున్నారట ఆమె. ఇక సహజంగానే ఈ వివాదం మంత్రి గుమ్మడి సంధ్యారాణి మెడకు చుట్టుకుంటుంది. తాను రాజకీయంగా ఎదుర్కోలేకే తనపై తన కొడుకు పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారని అంటున్నారు మంత్రి. తన కొడుకుకు ఎలాంటి సంబంధం లేని విషయంలో ఇరికించారనేది మంత్రి గారి ఆవేదన. ఎలాంటి పాపం తెలియని తన కుమారుడి జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదంటున్నారు మంత్రి. రాజకీయంగా నా ఎదుగుదల చూసి ఓర్వలేక నన్ను లక్ష్యంగా చేసుకున్నారని ఆరోపిస్తున్నారు. తాను కూడా పోలీసులకు ఫిర్యాదు చేశానని, ఆరోపణలో నిజాలను నిగ్గు తేల్చాలని కోరినట్లు మంత్రి వెల్లడించారు. వారం రోజుల్లో వాస్తవం ఏంటనేది ప్రజలకు తెలుస్తుందని అంటున్నారు మంత్రి సంధ్యారాణి. మరి వారం దాకా ఆగితే వాస్తవం ఏంటో బయటపడుతుందేమో చూడాలి.